ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కూటమి ప్ర ప్రభుత్వము వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్లుగా టీడీపీ నుండి వల్లెపు మునయ్య, బీజేపీ నుండి బత్తల కృష్ణయ్య, జనసేన పార్టీ నుండి దేవేండ్ల భాస్కర్ రావులను నియమించడంతో వడ్డెర సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరులోని టూరిజం హోటల్లో ఘనంగా సన్మానించారు. నెల్లూరు జిల్లా నుండి కూటమి ప్రభుత్వం ముగ్గురు వడ్డెర కులానికి చెందిన వారికి డైరెక్టర్లుగా నియమించడంతో ఘన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సెలక్షన్ కమిటీ ద్వారా ఎన్నికైన పద్దెనిమిది టీచర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డైరెక్టర్లుగా ఎన్నికైన వల్లెపు మన్ మునయ్య, బత్తల కృష్ణయ్య, దేవండ్ల భాస్కర్రావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్గా తమను నియమించినందుకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి మరియు జిల్లా మంత్రులకు, సర్వేపల్లి శాసనసభ్యులకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. వడ్డెర కులాల అభివృద్ధి కోసము నిరంతరం పాటుపడతామన్నారు. ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాల ద్వారా వడ్డెర కులాల అభివృద్ధి కోసం కృషి చేస్తామన్నారు. వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్లుగా నియమించినందుకు వడ్డెర సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘాల ఐక్య వేదిక నాయకులు పాల్గొన్నారు.
సభ సభకు నమస్కారం. ఇక్కడ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం, నా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఈ మా గవర్నమెంట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు వచ్చి ముఖ్యమంత్రి అయిన పాట మెగా డిఎస్సి వేసి ఇవాళ మా కులస్తు కులస్తులకి ఇరవై మందికి టీచర్లుగా ఎన్నికైన దానికి మన ఆ తరపు తరపున చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మాకు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ పదం మనకి టీడీపీ తరపున వల్లెపు మునుస్వామి నేను నాకు ఇచ్చారు. అట్లే బీజేపీ వాళ్ళు బత్తల కిచ్చయానికి ఇచ్చారు. ఇంకొకటి జనసేనలో కూడా భాస్కర్ రావు పట్టించారు. మాకు మా జిల్లాలో ముగ్గురు డైరెక్టర్ అవటం చంద్ర చంద్రబాబు నాయుడికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ ఈ రోజు మా కులంలో ఇంతమంది రెండు వందల సీట్లలో ఇరవై మంది సెలెక్ట్ అయినా ఉంటే ఇంకా కూడా మా కులం ఇంకా డెవలప్ కావాలని రాష్ట్రంలో ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఇంకా కూడా కొన్ని కొన్ని పదవులు ఇచ్చి రాయితీలు ఇచ్చి మమ్మల్ని ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇవ్వాలని మేము అడుగుతున్నాం. దానికి కూడా చంద్రబాబు నాయుడు ఇస్తానని చెప్పాడు. రాబోయే రోజుల్లో కూడా మేము ఇంకా రేపు స్థానిక ఎలక్షన్లో కూడా మున్సిపాలిటీల్లో కానీ కార్పొ కార్పొరేషన్లో కానీ ఏటల్లో కూడా గతంలో పరిపాలన గతంలో పరిపాలన చేసే వాళ్ళు ఒక్క ఓటు ఈ జిల్లాలో మాకు ఒక ఒక డైరెక్ట్ ఒక పోస్ట్ ఒకటి ఒక మున్సిపాలిటీ కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ అయినా మా వాళ్ళకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు నెల్లూరు జిల్లా వడ్డెర్లు చేసుకున్న చాలా అదృష్టం. ఎందుకంటే నెల్లూరు జిల్లా వడ్డెర ఐక్యవేదిక తరఫున జిల్లాలో కొత్తగా ఎన్నికైనటువంటి ఇరవై మంది టీచర్లు ఎన్నిక కాగా వారిలో పద్దెనిమిది మంది ఈరోజు సన్మాన గ్రహీతలుగా ఇక్కడ సన్మానం పొందారు. ఉపాధ్యాయ వృత్తి అనేది పవిత్రమైన వృత్తి. అలాంటి ఉపాధ్యాయులుగా ఈ రోజు ఇరవై మంది రావడం ఈ వడ్డెర కులానికి గర్వకారణం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా వడ్డెర బిడ్డలందరూ బాగా చదువుకొని ఉన్నత స్థానాలు అధిరోహించి ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, గ్రూప్ వన్ ఆఫీసర్లు గాను ఈ టీచర్ల స్ఫూర్తితో వీళ్ళు చదివిన విధానాల వాయిస్తో వీళ్ళు చదివిన విధంగా కసితో చదివి ఐఏఎస్లు, ఐపీఎస్లుగా ఎన్నిక కావాలని అందరికీ రాబోయే విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మా వడ్డెర్లకి ఎంతో ఆనందకరమైన ముగ్గురు డైరెక్టర్లని మా వడ్డెర కార్ప అభివృద్ధి కార్పొరేషన్ తరఫున ఎన్డీఏ గవర్నమెంట్ ముగ్గురికి మూడు పార్టీల నుంచి ఈ జిల్లాకి ముగ్గురు డైరెక్టర్లుగా ఇవ్వడం అంటే అది చిన్న విషయం కాదు. ఒక కులం నుంచి ముగ్గురు వ్యక్తులకి ఒకే జిల్లాలో మూడు పార్టీల నుంచి కూటమి ప్రభుత్వం ముగ్గురు డైరెక్టర్లుగా ఎన్నుకోవడం ఈ కులం రాబోయే రోజుల్లో ఈ కులానికి ఎంతో గుర్తింపు వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరచుకుంటూ కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా బీజేపీ వారికి, జనసేన వారికి అభినందనలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ముగ్గురు డైరెక్టర్లుగా ఎన్నిక కాబడిన వల్లెపు మునిస్వామి గారు, బత్తాల కిష్టాయి గారు, దేవాళ్ళ భాస్కరరావు గారికి హృదయపూర్వకంగా అభినందనలు, నమస్కారాలు. వడ్డెర కమ్యూనిటీ తరఫున వారికి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఇప్పుడు పెద్దల మాట. నా పేరు ఉప్పు భాస్కర్, నేను నెల్లూరు జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. అలాగే ఐక్యవేదిక తరఫున ఈ కార్యక్రమం నిర్వాహకుల్లో నేను ఒకటిగా పనిచేశాను.
ప్రతి ఒక్కరు భోజనం చేసి వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నెల్లూరు నగరంలో ఈరోజు నెల్లూరు నగరంలో వడ్డెర ఐక్యవేదిక తరపున మా నెల్లూరు జిల్లా నుంచి ముగ్గురు డైరెక్టర్లు ఆంధ్రప్రదేశ్ వడ్డెర వెల్ఫేర్ బోర్డుకి ఎంపికైన సందర్భంగా, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పద్దెనిమిది మంది టీచర్స్ డిఎస్సిలో క్వాలిఫై అయి ఉద్యోగాలు తెచ్చుకున్న విధానం తెచ్చుకున్నందుకు గాను మా నెల్లూరు జిల్లా నుండి మా వైద్య సామాజిక వర్గం కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి నెల్లూరు వాసిగా ఓసీసీ నేషనల్ చీఫ్ అడ్వైజర్గా నేను వీళ్ళని మొట్టమొదటిగా అభినందిస్తూ, అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి డైరెక్టర్స్గా ఎన్నికైన ఈ Vaddera development and welfare board ని బలోపేతం చేసి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలో వడ్డెలకు రావాల్సిన మైనింగ్ లీజులు అయితేనేమో, తర్వాత కోఆపరేటివ్ సొసైటీస్ రావాల్సిన రాయితీలన్నీ కూడా సాధించవలసిందిగా వీళ్ళని కోరుకుంటూ, వీళ్ళని అభినందిస్తున్నాం ఈ సందర్భంగా నేషనల్ చీఫ్ అడ్వైజర్గా. అదేవిధంగా మా సామాజిక వర్గం నుంచి పద్దెనిమిది మంది టీచర్లు నెల్లూరు జిల్లాలో అపాయింట్ అయ్యారు. వీళ్ళందరినీ కూడా వారి యొక్క సర్వీసెస్ని బాగా ఉపయోగించి ఇంకా ముందు ముందు ప్రతి పల్లి పల్లెలో కూడా ఈ సామాజిక వర్గం నుంచి చిన్నపిల్లలు బాగా విద్యావంతులై వాళ్ళు డెవలప్ అయ్యేదానికి కూడా వాళ్ళు ముందు ముందు చే బాగా చేస్తారని టీచర్స్ని కూడా వాళ్ళని మేము దీవిస్తూ పెద్దవాడిగా.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బత్తుల కృష్ణయ్య. నేను ఆంధ్రప్రదేశ్ వడ్డెర అభివృద్ధి సంక్షేమ శాఖ సంక్షేమ కార్పొరేషన్ డైరెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వం నన్ను ఎంపిక చేసింది. అదేవిధంగా నేను నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరు జిల్లా వైద్య వైద్య వడ్డెర ఐక్య వేదిక తరపున మా యొక్క నెల్లూరు జిల్లాలో ముగ్గురు డైరెక్ట్ డైరెక్టర్లు అయిన సందర్భంగా మాకు వారు మాకు మరియు నెల్లూరు జిల్లాలో ఇరవై మంది సెలక్షన్ కమిటీలో టీచర్స్గా నియమించ ఏర్పాటైన వాళ్ళందరికీ కూడా ఈరోజు ఘన సన్మానం మా ఐక్యవేదిక తరపున చేశారు. మేమందరం కూడా మాకు నెల్లూరు జిల్లా వడ్డెర ఐక్యవేదిక తరపున మా ముగ్గురు డైరెక్టర్లకి ఇరవై మంది టీచర్స్కి గొప్ప సన్మానం చేశారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మాకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర కార్పొరేషన్ డైరెక్ట్గా ఎంపిక చేయటం అనేది చాలా ఇది గొప్ప విషయం. ఈ నెల్లూరు జిల్లాలో ముగ్గురికి కార్పొరేషన్ డైరెక్టర్ ఇవ్వడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఏ జిల్లాలో కూడా ఒక సంబంధించి ముగ్గురికి ఇచ్చిన దాఖలు లేవు. అయితే మాకు మా భారతీయ జనతా పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గుర్తించి మాకు ఈ పదవులు ఇచ్చినందుకు మేము ప్రభుత్వానికి పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము మా సామాజిక వర్గానికి సంబంధించిన వడ్డెర కుల బంధువులందరూ కూడా మా సాయశక్తులా కృషి చేస్తాం. వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం శాయశక్తులా కృషి చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు మా సామాజిక వర్గానికి ఇస్తుందో అవన్నీ కూడా మేము నేరుగా వడ్డెర సామాజిక వర్గానికి చెందిన ప్రజలకు అందే విధంగా మా శాయశక్తులా కృషి చేస్తాం. ఈరోజు మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మా జాతికి పదిహేను పర్సెంట్ క్వారీల్లో రిజర్వేషన్ కల్పిస్తూ రేపు కాబినెట్ సమావేశంలో పెడుతున్నారు. అట్నే మట్టి క్వారీలు కానీ కంకర క్వారీలు, తర్వాత కాంట్రాక్ట్ వర్కల్లో కూడా పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని చెప్పడం ఆయన యొక్క రాజకీయ నిబద్ధతకు మారుపేరుగా ఆయన నిలవబోతున్నాడు. మాకు మా అభివృద్ధి కోసం ఆయన వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఆయనకి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బిఎన్ మాధవ్ గారికి, అట్నే మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి కూడా నేను అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ నెల్లూరు జిల్లాలో నాకు శక్తి నాకు తెలిసినంత వరకు ఏదన్నా మా వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు మా దృష్టికి తీసుకొస్తే నేను జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో మా పార్టీ వైపు నుంచి నేను మా వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
పేరు దేవల భాస్కర్ రావు, జనసేన పార్టీ రాష్ట్ర వడ్డీ కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కృతజ్ఞతలు. మా వడ్డెర సంఘ ఐక్య సమితి పెద్దలందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాను. వచ్చినందుకు మా వడ్డెర సంఘానికి నేనేం చేయాలనో అది చేస్తాను, సమస్యలు తెలుసుకొని నేను చేస్తాను, పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను.
నిరంతరం అందుబాటులో ఉంటాను.
నిరంతరం అందుబాటులో ఉంటాను. ఓకే.
ఓకేనా?
పేరు పల్లవి రామ్ తులసి అండి. నేను వడ్డెర జిల్లా అధ్యక్షురాలిని plus T D P third division unit ఇన్ఛార్జిని. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలే అయింది. ఈ పదహారు నెలల్లో మన వడ్డేర్లకి ముగ్గురికి డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం, అందులోనే భాగంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి అని పెట్టి మెగా డిఎస్సి పెట్టడం వల్ల మా వడ్డెర బిడ్డలు పద్దెనిమిది మంది టీచర్లుగా సెలెక్ట్ కావడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మా వడ్డెర కమ్యూనిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గతంలో చూసాము, చాలా వెనకబడిపోయిన ప్రభు వెనకబడిపోయిన కులం ఏంటంటే ఒక వడ్డెర కులము. ఈ రోజు వడ్డెర సంక్షేమ సంఘంలో మేమందరం ఫస్ట్ నుంచి పనిచేసాము. పద్నాలుగేళ్ల నుంచి నేను పనిచేస్తున్నానండి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారితోనే మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మేము వడ్డేర్లకి ఖచ్చితంగా ఆ రోజు మేము దగ్గరుండి సాయం చేస్తా అన్నారు. అలాగే ఈ రోజు మన కూటమి ప్రభుత్వం మాట తప్పకుండా వెనకకి వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము ముగ్గురిని డైరెక్టర్లు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది కార్పొరేషన్ డైరెక్టర్స్ వీళ్ళు ఏంటంటే వడ్డేర్లకి లోన్స్ వస్తే మా డైరెక్టర్లే పనిచేయాలి. వాళ్ళకి తెలుసు వడ్డేర్లు ఎంత వెనకబడి ఉన్నారో, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమిటో అనేది. కాబట్టి మా డైరెక్టర్లు అయితే మేము చెప్పుకునేదానికి వాళ్ళు వినేదానికి కూడా బాగుంటుంది. మా సమస్యలు తీరే విధంగా మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ కానీ ప్రతి ఒక్కరు కూటమి ప్రభుత్వం నుంచి మాకు చాలా హెల్ప్ చేశారు, సాయం చేశారు. ఇక్కడ నుంచి మా వడ్డేర్లకు ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మేము ఈ ప్రభుత్వం నుంచి మాకు మూడు డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినందుకు, అదే మెగా డిఎస్సి ఇచ్చి పద్దెనిమిది మందికి సెలెక్ట్ చేసినందుకు మేము ప్రభుత్వానికి చాలా.
సభకు ఇచ్చేసినటువంటి నా కుల బంధువులకి, అదేవిధంగా పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలకి, నా సోదరి సోదరుమణులకి, అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని పిలిచిన వెంటనే సమయాభావం లేకుండా దిగ్విజయంగా కంప్లీట్ చేసి మన వడ్డెర సంఘం మీద నమ్మకంతో అందరూ ఇక్కడికి ఇచ్చేసి ఇంత దిగ్విజయంగా కంప్లీట్ చేసినందుకు మన వడ్డెర కుల బంధువులకందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు. దీంట్లో ఇక్కడ దయచేసి మీరందరూ మనము ఈరోజు ఇంత ఐక్యగా ఐకమత్యంగా ఇక్కడికి విచ్చేసి మన టీచర్స్ని ఈ విధంగా డైరెక్టర్ని టీచర్స్ని మనం సన్మానించడం మన యొక్క కులానికి చాలా గర్వకారణం. ఎందుకనంటే ఇది చాలా పెద్ద భారీ ఎత్తు ప్రోగ్రాం, ఇది అంత ఈజీ ప్రోగ్రాం కాదు. ఈ రోజు నేను యాక్చువల్గా రెండు వందల మందితో ఈ ప్రోగ్రాం అనుకున్నాం, కానీ ఈ రోజు మూడు వందల మందితో వచ్చారు. కానీ వీళ్ళందరూ కూడా భోజనాలు అంబేద్కర్ భవన్ అరేంజ్ చేశాము. ఇక్కడ ఇదే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా చాలా మంది ఈ యొక్క ప్రోగ్రాంకి మనం ఇన్విటేషన్ చేయకపోయినా వచ్చి మనల్ని వచ్చి వచ్చి వచ్చినారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఏ ఈ కమ్యూనిటీలో అందరం ఐకమత్యంగా ముందుకు ఎదగాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ యొక్క వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్లందరూ కూడా మనకి కూటమి ప్రభుత్వం జనసేన గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన జనసేన అందరూ బీజేపీ వాళ్ళు గారు ఈ రోజు మనకు మన జిల్లాకి ఎప్పుడూ లేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం మూడు డైరెక్టర్ పదవులు ఇచ్చారు. కాబట్టి ఒకసారి మనం అందరం కూడా ప్రభుత్వానికి ఖర్చార్థం చేసుకుంటూ కూర్చున్నాం. అదేవిధంగా ఈరోజు మనం ఈ గత ఇన్ని సంవత్సరాలుగా వడ్డెర కమ్యూనిటీలో డిఎస్సిలో దాదాపు నూట ఐదు మందికి ఒక్క వడ్డెర కమ్యూనిటీలోనే ఇరవై రెండు మంది మనం సాధించామంటే ఇది మన కులానికే చాలా గర్వకారణం. మీరు అందరూ మీరు అందరూ గుర్తించాలి. ఈ రోజు మనం ఇంత పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం టీచర్లకు చేశాం. ఎందుకనంటే వాళ్ళు రేపు భావి భవిష్యత్తు పౌరుల్ని తీర్చిదిద్దాలని. ఎందుకు ఎంతో వాళ్ళ వాళ్ళ చేతుల మీద ఎంతో మంది ఇంజనీర్లు, డాక్టర్లు, ఐపీఎస్, ఐఏఎస్ తయారు చేయాల్సిన బాధ్యత, గురుతర బాధ్యత వాళ్ళ మీద ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా మన కమ్యూనిటీలో ఎక్కడైతే లో లెవెల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు గుర్తించి అందరికీ చేయాల్సిందిగా కోరుచుంటూ నాకు ఈ అవకాశం పెద్దలకి thanks చెప్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై.